మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Railway cooperative urban బ్యాంకులో 300 కోట్లాది రూపాయలు గోల్మాల్. ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్సి సాహు ఆరోపణ. సిబిఐ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి ఫిర్యాదు, విచారణ కొనసాగింపు. ఈ నెల 24, 25 తేదీల్లో రైల్వే అర్బన్ బ్యాంక్ ఎన్నికలు. రైల్వే ఉద్యోగులు విజయానికి సహకరించండి. రైల్వే కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో 300 కోట్ల రూపాయలకు పైగా షేర్ హోల్డర్ల డిపాజిట్ సొమ్ము గోల్మాల్ జరిగిందని, షేర్ హోల్డర్లకి ఇవ్వాల్సిన 100 కోట్లకు పైబడి డివిడెండులు చెల్లించలేదని, ప్రస్తుతం ఉన్న బ్యాంకు డైరెక్టర్లు అవినీతి అక్రమాలకి పాల్పడ్డారని, దీనిపై సిబిఐ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి ఫిర్యాదు చేస్తామని, కేంద్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్సీ సాహు డిమాండ్ చేశారు. దొండపర్తిలో రైల్వే ఆర్డీఎం ఆఫీస్ వెనకాల గల యూనియన్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన విమర్శిస్తూ, గత 10 సంవత్సరాల నుంచి రైల్వే అర్బన్ బ్యాంకు కార్యవర్గం ఎన్నికలు నిర్వహించలేదని, 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించాల్సిన ఎన్నికల్ని వాయిదా వేస్తూ ప్రస్తుత బ్యాంకు కార్యవర్గం దొంగ నాటకాలు ఆడుతుందన్నారు. మీడియా సమావేశంలో యూనియన్ నాయకులు తమ్మినేని నరసింగారావు, మౌలి వెంకట్రావు, కోటేశ్వరరావు, ఎంవి పావారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రామిక్ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అర్బన్ బ్యాంకులో జరుగుతున్న అవకతవకలను వెలికితీసే క్రమంలో ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల 24, 25వ తారీఖున అర్బన్ బ్యాంకులో ఎలక్షన్స్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఈ వాల్టే డివిజన్లో 84 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ 84 కాన్స్టిట్యున్సీలకి ఎలక్షన్స్ కండక్ట్ చేసి డైరెక్టర్స్ని ఎన్నుకుంటాం కోసం ఎలక్షన్స్ని కండక్ట్ చేయడానికి బ్యాంక్ నిర్ణయించడం జరిగింది. ఈ రోజున బ్యాంకు గత 30 సంవత్సరాల నుండి కబంధ హస్తాలతో ఉండి చాలా ఎంప్లాయీస్కి, షేర్ హోల్డర్కి అన్యాయం చేస్తూ, షేర్ హోల్డర్గా ఉన్న ఎంప్లాయీకి ఇవ్వాల్సిన ఏవైతే వాళ్ళకి రావాల్సిన రాయితీలు ఉన్నాయో అవి ఇవ్వకుండా, ఏదైతే బ్యాంకులో ఉన్న డబ్బుల్ని అక్రమంగా వాళ్ళు పక్కదారి పట్టిస్తూ ఎంప్లాయీకి ఏది రానికుండా చేయటం జరిగింది. దీనికోసం సుదీర్ఘంగా పోరాటం చేసింది East Coast Railway Shramik Congress. RC Sahu గారి నాయకత్వంలో సుదీర్ఘమైన పోరాటం చేయడం జరిగింది. మేము మా డబ్బులు ఏవైతే బ్యాంకులో 100 కోట్ల రూపాయలు ఏదైతే డివిడెండ్ ఇవ్వాలో ఆ డివిడెండ్ని మేము ప్రశ్నించడం జరిగింది. చాలా ఉద్యమాలు చేశాం, చాలా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేశాం. మా షేర్ హోల్డర్స్కి 2015 నుండి రావాల్సిన ఏదైతే డివిడెండ్ డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని మాకు ఇవ్వాలి, మా ఎంప్లాయీస్కి ఇవ్వాలని ధర్నాలు చేయడం జరిగింది. ఆ ధర్నాల ఫలితంగా చాలా విషయాలు ఆ రోజున డైరెక్టర్స్ మాకు వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది, ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మా డబ్బులు మా దగ్గర లేవు, జనరల్ బాడీ జరగాలి, జనరల్ బాడీ జరిగితేనే తప్పనిసరిగా డబ్బులు ఇస్తామని ఆ రోజున ప్రెస్ మీట్ చేసి మాకు కౌంటర్ చేయడం జరిగింది. కానీ మేము ఎక్కడా ఉద్యమాలని ఆపలేదు. మా అన్యాయాలను ఎట్టి పరిస్థితుల్లో సహించమనే ఒక ఉద్దేశంతో మా ఎంప్లాయీస్, షేర్ హోల్డర్స్ అందరం కలిపి ఉద్యమం చేశాం. దాని ఫలితంగా 100 కోట్ల రూపాయలు ఈ రోజున మా ఎంప్లాయీస్కి, ఈ రోజున ప్రతి షేర్ హోల్డర్కి 5,000 దగ్గర నుండి 14,000 రూపాయల వరకు ఈ రోజున ప్రతి ఎంప్లాయీకి చేయటంలో ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ చాలా కష్టపడి పనిచేసిందని మాత్రం సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా అక్రమాలు జరిగినాయి. ఎంప్లాయ్మెంట్ దానిలో ఉద్యోగాలు చేసే ఎవరైతే ఉన్నారో ఈ రోజున అక్రమంగా ఈ రోజున రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళకి తగ్గ మనుషుల్ని తీసుకొని ఈ రోజున రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. అది మేము ఒక డిమాండ్ పెట్టాం. తప్పనిసరిగా మా ఎంప్లాయీస్ దానిలో షేర్ హోల్డర్స్, మా ఎంప్లాయీస్ కూడా షేర్ హోల్డర్గా ఉన్న ఎంప్లాయీస్ పిల్లలు చాలా ఉన్నతమైన చదువుల్లో ఉన్నారు. ఆ అవకాశాన్ని మాకు కల్పించాలని మేము ప్రధానమైన డిమాండ్ చేశాం.
General Secretary Venkatrao, Central Office Bearer Shri Koteswararao, सभी मेरा कैडर बंधु, सबको मेरा ओर से श्रमिक कांग्रेस की ओर से मैं आप लोग को नमस्कार करता हूँ। आज आप लोग को मैं ये बोलना चाहता हूँ कि हम लोग का अर्बन बैंक जो है, कोऑपरेटिव क्रेडिट सोसाइटी, ये हम लोग का undivided railway, south eastern railway जब था उसी टाइम से चल के आ रहा है। करीब करीब 1700 करोड़ रुपया का ट्रांजैक्शन ये बैंक का है। 1,73,000 शेयर होल्डर्स इसका अंडर में है। South east central Bilaspur, south eastern railway Calcutta, east coast railway Bhubaneswar और मेट्रो रेलवे, चार रेलवे को लेके बैंक चल रहा है। 2014 तक एम्प्लॉय लोगों को मालूम नहीं था कि डिविडेंड का पैसा क्या है।
और डिविडेंड का पैसा मिलता है कि नहीं मिलता है उन लोग को भी पता नहीं था। लेकिन हम लोग को इंक्वायरी करके ईस्ट कोस्ट रेलवे श्रमिक कांग्रेस बैंक का तदारक किया। इंक्वायरी करने के बाद पता चला 2015 से लेके 2021 तक वो लोग को डिविडेंड पैसा जो देने का है करीब करीब 100 करोड़ रुपया वो नहीं दिया। तो जुलाई 11 तारीख 2021 में हम लोग का प्रेस कॉन्फ्रेंस किया खोर्धा रोड डिवीजन में, हेडक्वार्टर खोर्धा में। वहाँ हम लोग का सारे चीज़ बताया। करीब करीब 100 करोड़ रुपया घोटाला कैसा हुआ हम लोग को प्रेस वाले को बताया। बताने का बाद हम लोग को विजिलेंस को लिख के दिया, सीबीआई को लिख के दिया, जनरल मैनेजर को लिख के दिया, रेलवे बोर्ड चेयरमैन को लिख के दिया। देने का बाद इंक्वायरी स्टार्ट। अगर हम लोग को हम डिमांड किया, अगर हम लोग का पास पैसा था, मेरा पैसा मेरा पास बुक में रहना जरूरी है, कितना पैसा है मेरा को नॉलेज में रहना जरूरी है, लेकिन कोई भी पासबुक अपडेट नहीं किया। मैं इंक्वायरी किया जून 30 तारीख 2021 तक वो जो 100 करोड़ रुपया बैंक में नहीं था, वो पैसा बोला कि रिजर्व फंड में है, लेकिन जो बाइलॉ में है जो पैसा डिविडेंड मनी फॉरफिट हो जाएगा वो जाएगा रिजर्व फंड में। रिजर्व फंड में जो पैसा जाता है वो रिटर्न नहीं आता है आज पर बाइलॉ। लेकिन वो लोग बोला कि रिजर्व फंड में 73 करोड़ है। लेकिन हम लोग इंक्वायरी किया, रिजर्व फंड में टोटल 12 लाख रुपया था। आज हम जून 30, 2021, तो मतलब ना रिजर्व फंड में पैसा था, ना आदमी को बोला था कि आप लोग का डिविडेंड पैसा अभी दिया नहीं, हम लोग बाद में देगा। लेकिन हम लोग बार बार इंक्वायरी करने के बाद, विजिलेंस प्रेशर करने के बाद वो लोग एग्री किया कि हमारा पास 73 करोड़ तो हम लोग रिजर्व फंड में रखा है। और ये भी बोला कि आप लोग जाके बैंक में आपका खाता अपडेट कर लिए। जैसा ये लोग बोला, एक 6 महीने का बाद बोला, हम लोग बैंक में गया, पहलजर में गया, खोर्धा में गया, आपका भुवनेश्वर में गया, संबलपुर में गया, हजारों का एम्प्लॉई जाके शेयर होल्डर जाके बैंक को घेराव किया और पूछा हमारा पासबुक अपडेट कर दीजिए। 2014 से 2021 तक पासबुक अपडेट नहीं किया, 22 में भी नहीं किया, 23 में भी नहीं किया। लेकिन हम लोग बार बार सीबीआई को भी लिखा, विजिलेंस को भी लिखा, प्राइम मिनिस्टर ऑफ इंडिया को लिखा, प्रेसिडेंट ऑफ इंडिया को लिखा, एग्रीकल्चर मिनिस्टर को लिखा। ये सारे चीज इंक्वायरी होने के बाद वो लोग को माना। फाइनली वो लोग 12/7/2022 में ये लोग बताया कि हम लोग का ये पैसा जब तक एजीएम नहीं होगा, नया इलेक्शन होके एजीएम नहीं होगा, तब तक ये पैसा नहीं मिलेगा। आप लोग वेट करिए, एजीएम होने के बाद आपको पैसा मिलेगा। लेकिन ये बात मैं आपको पूछना चाहता हूँ, जो पेमेंट किया जुलाई।